సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Eluru జిల్లాలోని చింతలపూడిలో టీడీపీ అధినేత chandrababu రా కదిలిరా సభాస్థలి వద్ద కలకలం రేగింది. బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. హెలీప్యాడ్ ప్రాంతంలో సిగ్నల్ బజర్ మోగడంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది అక్కడ తవ్వకాలు చేపట్టారు. అనకాపల్లి జిల్లాలోని మాడుగుల సభను ముగించుకుని chandrababu చింతలపూడికి రావాల్సిందే. సోమవారం అనకాపల్లి జిల్లా మాడుగుల, ఏలూరు జిల్లాలోని చింతలపూడిలో chandrababu బహిరంగ సభలున్నాయి. చింతలపూడి సభాస్థలి వద్ద బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహించింది. సభాస్థలి సమీపంలో ఉన్న హెలీప్యాడ్ వద్ద కూడా బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహించారు. తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా ఒక్కసారిగా సిగ్నల్ బజర్ మోగడంతో బాంబు స్క్వాడ్ అధికారులు కంగుతిన్నారు. వెంటనే హెలీప్యాడ్ మధ్యలో తవ్వకాలు జరిపారు. తవ్వకాలు జరుపుతున్న సమయంలో స్థానికులు ఆందోళన వ్యక్తమైంది. తవ్వకాలు ఐరన్ రాడ్ బయటపడడంతో అధికారులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. టీడీపీ నేతలు కూడా ఊపిరి పీల్చుకున్నారు. చింతలపూడి సభ వద్ద హెలీప్యాడ్పై తవ్వకాలు జరపడంతో chandrababu నాయుడు రావాల్సిన హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి తొలుత అధికారులు అనుమతులు మంజూరు చేయలేదు. అనకాపల్లిలో రా కదిలిరా సభను పూర్తి చేసుకుని వచ్చే సమయానికి హెలీప్యాడ్ను సిద్ధం చేసి chandrababu హెలికాప్టర్ ల్యాండింగ్కు అనుమతిస్తామని అధికారులు తెలిపారు.